ఈ విధంగా ఉన్నప్పుడు ఏంటంటే మనం వరి ఎప్పుడైతే నారు పెడతామో అప్పుడు ఈ విధంగా నీరు అనేది స్టోరేజ్ అయ్యి మనకేంటంటే మొక్క చనిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. రైతులు కొన్ని చిన్న చిన్న మిస్టేక్లు చేయడం వలన కొద్దిగా దిగుబడి అనేది తగ్గుతుంది. ఇక్కడ చూడండి, నేనేం చేశానంటే ఇక్కడ చిన్న పైపు లైన్ అండి, మామూలుగా చిన్నగా ఉంటుంది కదా కేబుల్ వైరు, మనం ఇంట్లో వేసాము నల్ల పైపులు అట్లా ఉంటాయి కదా, ఆ విధంగా మేము ఈ విధంగా నేను ఈ వరంకు అనేది ఈ పైప్ లైన్ వేసాను. చూడండి, ఇక్కడ వాటర్ చాలా ఉండే నిన్న, ఇప్పుడు జస్ట్ ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయినా నేను ఈ పైప్ లైన్ వేసి చూడండి వాటర్ ఏ విధంగా పోతున్నాయి. ఇక్కడ చూడండి, అంటే ఈ విధంగా స్టోరేజ్ కావడం వల్ల ఏమవుతుంది అంటే స్టార్టింగ్లో మనము నారు అనేది పెట్టినప్పుడు ఒక 3-4 డేస్ అనేది వాటర్ స్టోరేజ్ ఉండొద్దు. ఆ విధంగా ఉంటే ఏమవుతుందంటే నారు అనేది ఆటోమేటిక్ చనిపోతుంది. కానీ ఈ చిన్న ఏదైతే ఈ పద్ధతి ఉందో ఎక్కడెక్కడైతే వాటర్ స్టోరేజ్ ఉంటుందో అక్కడ ఆ వరంకు మనం ఈ విధంగా చిన్న నాల రూపంలో పెట్టుకుంటే ఆ వాటర్ అనేది ఆటోమేటిక్ పోయి మనకేందంటే మొక్క అనేది తొందరగా గ్రోత్ అనేది వస్తుంది. అదేవిధంగా దీనివలన బెనిఫిట్ కూడా ఏంటంటే మనము యూరియా కానీ డిఏపి కానీ మనం వేస్తాం కదా, మనము ఒకటే సైడ్ మనము వాటర్ పోవడానికి కాలువలాగా తీస్తాం కదా, ఆ విధంగా తీయడం వలన ఏమవుతుందంటే వన్ సైడే పోతుంది మొత్తం యూరియా డిఏపి కానీ తర్వాత ఎరువు కానీ ఏది కానీ మనము ఏదైతే వేస్తామో అది అనేది ఆటోమేటిక్గా ఒక్కొక్క మొక్కకు అందుతుంది, ఒక్కొక్క మొక్కకు అందదు. ఈ విధంగా మనం ఇలాంటి పైపు తీసుకోవడం వలన ఇక్కడ చూడండి, ఇది నల్ల పైపు లాగా ఉంటుంది కదా, ఇదేంటంటే నేను వరంకు ఈ విధంగా మనకి ఇక్కడ వరం కనిపిస్తుంది కదండి, నేను 3 ప్లేస్ల మనకి ఈ విధంగా సన్నగా వాటర్ పోవడానికి చేస్తున్నాను. ఆ విధంగా చేయడం వలన ఏంటంటే ఇక్కడ ఈ వరం చూడండి, ఈ వరంకు ఇక్కడ ఒక పైపు ఈ విధంగా వేయడం వలన ఏమవుతుందంటే మనకి ఏదైనా పోషక పదార్థాలు వాటికి కావాల్సిన ఇక్కడ మొక్కకు కూడా ఈ వాటర్ ఎంత దూరం పోతుందో అక్కడ వరకు అందుతుంది. ప్లస్ అదేవిధంగా మిడిల్లో ఇక్కడ కూడా ఒక పైప్ వేసుకుంటానండి ఇప్పుడు నేను. ఈ విధంగా ఇక్కడ ఏదైనా వాటర్ ఏదైనా స్టోరేజ్ ఉన్నా కూడా ఇటు నుంచి ఇక్కడికి వెళ్తాయి. తర్వాత చివరికి నేను మీకు మొత్తం వేసిన తర్వాత చూపిస్తాను, ఎందుకంటే ఇప్పుడు నేను వాటర్ కంప్లీట్గా లేవు కాబట్టి ఈ వాటర్ లేవు. ఇప్పుడు నేను ఎక్కడెక్కడైతే వాటర్ స్టోరేజ్ అయిందో ఆ ప్లేస్లో మాత్రమే పైపులు నేను పెడుతున్నాను. అప్పుడు మనకేంటంటే వాటర్ అనేది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంటుంది. మనం ఉన్నా లేకున్నా, ఒకవేళ మోటార్ స్టార్ట్ చేసినా చేయకున్నా, ఒకవేళ వాటర్ ఇంట్లో ఎక్కువ ఉన్నా నెక్స్ట్ ఇంకో బంధంలోకి ఆటోమేటిక్గా వాటర్ అనేది వెళ్ళిపోతాయి.
చూడండి, ఇక్కడ కూడా వాటర్ నిన్న బాగా స్టోరేజ్ ఉండే, నేను ఈ విధంగా తీశాను. అంటే ప్రతిసారి మనం ఈ విధంగా తీసి మూయడం తీసి మూయడం వల్ల ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒక్కోసారి మనము పొలానికి రాలేకపోతుంటాము. అప్పుడు ఏంటంటే ఒక 2 డేస్ ఏదైనా టైం లేక రాలేకపోతాము. అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఇక్కడ వాటర్ అనేది స్టోరేజ్ అయిపోయి మనకి ఈ మొక్క అనేది చావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అదే మనము ఈ విధంగా చేసుకొని పైపు మనం ఇది వేసామనుకోండి, ఆటోమేటిక్గా మనం ఉన్నాం లేకున్నా ఎంత మోతాదులో వాటర్ పోవాలనో అంతే మోతాదులో వాటర్ అనేది ఇటు వెళ్ళిపోతుంది. నిన్న నేను ఇక్కడ చిన్న కాలువలాగా తీశాను. ఇక్కడ చూడండి ఎన్ని వాటర్ వెళ్ళిపోయాయి ఇక్కడ. అంటే ఇక్కడ ప్రతి మొక్కకు అనేది నీకు పోషక పదార్థాలు కూడా దొరుకుతాయి. ఆ విధంగా నేను ఒక్క వరముకు 3 చిన్న చిన్న పైపులు వేస్తున్నానండి. ఎందుకంటే మనం ఇక మళ్ళీ మళ్ళీ వరాలు తవ్వడానికి అవసరం ఉండదు. ఒక్కసారి మనం ఈ విధంగా ఫిక్స్ చేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనకు ఎవ్రీ టైం అనేది మనకు పంట అయ్యే వరకు మనకు వాటర్ అనేది వెళ్తూనే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ పైపు ఉంది కదా, మనకు ఈ పెద్ద లెంత్ పైపు తీసుకున్నాను. ఈ పైపు మనకు ఎంత అవసరం ఉంటుంది ఈ సైజ్ అనేది తీసుకొని కట్ చేసుకొని మనం వేసుకోవడం వలన మనకు ఉపయోగంగా ఉంటుంది. ఇలాంటి డబ్బులు వేస్ట్ చేయకండి, ఇవి కూడా మనకు ఉపయోగపడతాయి. ఇక్కడ చూడండి, ఇవి ఏ విధంగా ఉపయోగపడతాయి అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, మనము వాటర్ పోవడానికి ఇక్కడ మన నల్ల పైపు అని చిన్న పైపు వేసినాం కదా, ఇట్లా ప్రతిసారి బట్ట పెట్టి తీయాలంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనం ఏంటంటే ఇలాంటి డబ్బులు ఏమైనా ఉన్నా కూడా ఇక్కడ చూడండి, వాటర్ అనేది పైకి వెళ్ళి వస్తుంటాయి ఇక్కడికి. ఇక్కడ చూడండి, ఇక్కడ వాటర్ పోతున్నాయి. ఓకే, ఈ వాటర్ను ఆపొచ్చు మనం. ఏ విధంగా అంటే మనకు సింపుల్ మెథడ్ అండి. ఇక్కడ మనకి ఆల్రెడీ పైప్ ఉంది కదా, వాటర్ కొద్ది ఇందులో వాటర్ నింపుకోండి. ఇక్కడ చూడండి, ఆగిపోయిన వాటర్. అంటే మనము ప్రతిసారి ఇబ్బంది పడకుండా ఇది ఒక సింపుల్ మెథడ్ అండి. ప్రతిసారి బట్టని పెట్టడము అంత మనకు రిస్క్ అనేది ఉండదు, ఈజీ అయిపోతుంది. ఇక్కడ చూడండి, వాటర్ అనేది పోవట్లేదు. మనకి ఎప్పుడైతే అవసరం ఉన్నప్పుడు, ఇప్పుడు నెక్స్ట్ మనకి ఇలా ఈ బంధంలో వాటర్ కంప్లీట్ అయిపోయినాక ఇలా వాటర్ ఇవ్వాలనుకున్నప్పుడు మళ్ళీ ఏంటంటే ఇక్కడ చూడండి, ఈ విధంగా తీసేస్తే చాలు, ఆటోమేటిక్ వాటర్ వెళ్ళిపోతుంటాయి.